మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, అబూ దావుద్ మరియు ముస్లిం షరీఫ్ యొక్క హదీస్. కఫబిల్ మర్ఇ కజిబన్ అయ్యుహద్దిస బికుల్లి మా సమియా. ఒక వ్యక్తి అబద్ధీకుడు అని నిర్ధారించుకోవడానికి ఒక్క విషయం చాలు. ఏమిటా విషయం? తను విన్న విషయాలని పరిశీలన చేయకుండా ప్రజల వద్దకు చేరవేస్తాడు. అల్లాహు అక్బర్. చూడండి, మీరు విన్న విషయాలు పరిశీలన చేయకుండా ప్రజల వద్దకు చేరవేసేస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయం చాలు ఈ వ్యక్తి అబద్ధీకుడు అని చెప్పడానికి. అల్లాహు అక్బర్. చూసారా, మనం ఏ విషయం విన్నా పరిశీలన చేసుకోవాలి. విన్నటువంటి విషయంలో సత్యం ఎంత ఉంది, నిజం ఎంత ఉంది అనే విషయాన్ని పరిశీలన చేసుకున్న మీదటనే మనం వేరే వారికి ఆ విషయాన్ని చేరవేయాలి. అలా కాకుండా మనం చేశాము అంటే అల్లాహు అక్బర్, మనం అబద్ధీకులము అని అనడానికి ఈ ఒక్క విషయం చాలు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు. అల్లాహు అక్బర్. అబద్ధాలు చెప్పేవారు కూడా అప్పుడప్పుడు వారికి కూడా ఇన్ని అబద్ధాలు చెప్పాలని ఉండదు. ఒక చిన్న విషయంలో అబద్ధం ఆడతారు, ఆ అబద్ధం కాస్త 100 అబద్ధాలకు దారి తీస్తుంటుంది. ఎవరైనా సమాజంలో ఒక వ్యక్తి రెండో వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకోవడం హలాలా హరామా? హలాలే. ఎవరైనా అడిగారు, ఏంటండి మీరు రెండో వివాహం చేసుకున్నారా అని. లేదు లేదు, నేను చేసుకోలేదు. ఎందుకు? మనం ఉన్నటువంటి సమాజంలో రెండో వివాహం చేసుకున్నాము అంటే మన గౌరవ మర్యాదలు తగ్గిపోతాయేమో, వేరే వారు మనల్ని ఏమైనా ప్రశ్నిస్తారేమో అని ఒక వ్యక్తి దగ్గర అబద్ధం ఆడతాడు. అలాగే అడిగే ప్రతి వారి దగ్గర కూడా చేసిన పని హలాలైనప్పటికీ తను హరాం యొక్క సమాధానం చెప్పాడు. దాని కారణంగా నాకు గౌరవ మర్యాదలు పెరుగుతాయేమో అనుకుంటాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి అబద్ధం చెప్పాడని సమాజంలో తెలిసిపోతుందో ఆ వ్యక్తి యొక్క గౌరవం తగ్గిపోతుంది, ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి నమ్మకం పోతుంది. ఎప్పుడు కూడా ఆ వ్యక్తిని ఎవరూ నమ్మరు. సమాజంలో మనం చూస్తుంటాము, ఎవరైనా ఒక వ్యక్తి ఏమైనా అన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి ఎప్పుడు అబద్ధం చెప్తుంటాడులేండి, తను నిజం చెప్పినా మనం నమ్మము. ఒకవేళ తను 10 మాటలు చెప్పాడు, 10లో 5 అబద్ధాలు ఉన్నాయి, 5 సత్యాలు ఉన్నాయి, అయినా సరే ప్రజలు వాటిని నమ్మరు. కాబట్టి ఎప్పుడు కూడా ఏ పరిస్థితుల్లో అయినా సరే మనము అబద్ధం అనేది ఆడకూడదు. అది మన తల్లిదండ్రుల విషయమైనా, భార్యాభర్తల విషయమైనా, పిల్లల విషయమైనా, వ్యాపారాలైనా, దైవప్రవక్త వారి హదీసుల దగ్గరైనా, quran వాక్యాలైనా, హాస్యం కోసమైనా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము అబద్ధం అనేది ఆడకూడదు సోదరులారా. ఒకవేళ మనం అబద్ధం ఆడామంటే అది మనల్ని తిన్నగా నరకానికి తీసుకువెళ్తుంది, స్వర్గం యొక్క దారి నుంచి మనం మరలించబడతాము. అబద్ధం అనేది నరకం యొక్క తలుపు లాంటిది, నిజము అనేది స్వర్గం యొక్క తలుపు లాంటిది. మనం నిజం చెప్తే స్వర్గంలో ప్రవేశిస్తాము, అబద్ధం చెబితే నరకంలోకి వెళ్తాం సోదరులారా. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయము, అబద్ధము అనేది అక్బరుల్ కబాయిర్.